Hi, welcome to Telugu journalist digital channel. మన డిజిటల్ ఛానల్లో సైబర్ క్రైమ్కి సంబంధించి కానీ, హెల్త్కి రిలేటెడ్ సంబంధించిన కానీ, సోషల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి వీడియోలను ఇస్తున్నాం కదా. అందులో భాగంగా మనము ఈరోజు ఒక హెల్త్ టాపిక్ గురించి చెప్పుకుందాము. చాలామందికి పనికొచ్చే టాపిక్ ఇది. నేనేమి ఇన్ఫ్లుయెన్సర్ని కాదు, మీ అందరికీ డాక్టర్ని కాదు. కాకపోతే ఏంటంటే కొన్ని ఆరోగ్య సూత్రాలు పాటించమని మాత్రమే సలహా ఇస్తాను. ఏదైనా ఫైనల్గా మీరు డాక్టర్ మాత్రమే సంప్రదించాల్సి ఉంటుంది. చాలామందికి creatinine స్థాయిలు పెరిగిపోతే ఏం తినాలి అని చెప్పేసి అనుకుంటారు. అంటే ఆహారంలో creatinine levels పెరగకుండా ఏం చేయాలని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియో. మన channel Telugu journalist digital channel ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డయాబెటీస్ ఉన్నవారిలో creatinine స్థాయిలు పెరగడం అనేది చాలా ప్రమాదం. అది kidney మీద, పనితీరు మీద కూడా ప్రభావం ప్రభావం చూపించే అవకాశం ఉందని చెప్పేసి డాక్టర్లు అయితే హెచ్చరిస్తున్నారు. ఈ దీర్ఘకాలికంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు కానీ వాళ్ళకి మీద kidney, గుండె, నరాలు, పళ్ళ మీద కూడా ప్రభావం అనేది పడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు హెచ్చుతగ్గులు వచ్చినప్పుడు ఈ creatinine నిల్వలు కూడా పెరిగిపోయే అవకాశాలు, లెవెల్స్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ పరిస్థితుల్లో ఆహార నియమాలు అనేది ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి డాక్టర్లు సజెస్ట్ చేస్తున్నారు. creatinine స్థాయిలు నియంత్రించడానికి ఎలాంటి ఆహారం చేయాలనేది దీంట్లో చెప్తాను నేను. creatinine స్థాయిలను అదుపులో ఉంచేందుకు చక్కెర స్థాయిలను కూడా నియంత్రణలో ఉంచుకోవడం అనేది చాలా అవసరము. అంటే షుగర్ లెవెల్స్ అనేది నియంత్రణలో ఎప్పటికప్పుడు ఉంచుకోవాలి. ఆహారంలో ప్రోటీన్ అనేది చాలా తక్కువగా తీసుకునే ఉండేలాగా చూసుకోవాలి. అయితే శరీరంలో కండ పరిణామం పెరగకుండా జాగ్రత్త వహించాలి. అంటే అధిక బరువు లేదా కొవ్వు ఉంటే creatinine స్థాయిలు పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు బరువును అదుపులో ఉంచుకోవాల్సిన కంపల్సరీగా ఒబెసిటీ ఉన్నవాళ్ళు creatinine levels పెరుగుతాయి కాబట్టి ఒబెసిటీని కంట్రోల్లో ఉంచుకోవాలి. మొక్కల ఆధారిత ఆహారం అనేది ఎక్కువగా తీసుకోవాలి. పప్పు దినుసులు కానీ, సోయా, పాలు, పెరుగు లాంటివి ప్రోటీన్తో పాటు శరీరానికి మేలు చేస్తాయి ఇవి. తర్వాత మాంసాహారం తినేవారు తక్కువ కొవ్వు ఉండేటువంటి చేపలు కానీ, చికెను, రెండు గుడ్లు తక్కువ నూనెతో వండినవి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే రోజుకి తొంభై నుంచి వంద గ్రాముల ప్రోటీన్కి మించి తీసుకోవడానికి వీలు కుదరదు, ఎందుకంటే క్రియాటిన్స్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఈ ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే రెండు నెలల తర్వాత creatinine స్థాయిలు అనేది మళ్ళీ పరీక్షించుకోవాలి. ఇక డయాబెటీస్తో పాటు రక్తపోటు అంటే బీపీ ఉన్న వాళ్ళు అయితే మెడిటేషను, యోగా, వ్యాయామాలు అనేది కంపల్సరీగా చేయాలి. వీటి ద్వారా మనము ఈ creatinine లెవెల్స్ని అదుపులో ఉంచుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక పొటాషియము, మెగ్నీషియం ఎక్కువగా ఉండే ఆహారాలు అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. kidney ఆరోగ్యానికి తగినంత నీళ్లు తాగాలి. ఎప్పుడైనా సరే kidney పాడైందంటే మాత్రం వాళ్ళు నీళ్లు సరిగా తాగట్లేదని చెప్పి చెప్తారు కాబట్టి నీళ్లు అనేది మీరు తాగండి. ఉప్పు తక్కువగా వాడటం వేసుకుంటే, ఎక్స్ట్రా ఉప్పు వేసానంటే మాత్రం మీరు చాలా డేంజర్లో పడతారు. ఉప్పు లెవెల్స్ తగ్గించే తీసుకోండి. అలాగే ఈ ఆహార నియమాలు తో పాటు ఎత్తు, బరువు, శరీర నిర్మాణాన్ని బట్టి మారుతుంటాయి కాబట్టి పోషక నిపుణుల సలహా కానీ డాక్టర్ల సలహా కానీ తీసుకుని దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వటం అనేది బెటరు. ఇది మన telugujournalist డిజిటల్ ఛానల్లో అందిస్తున్నటువంటి హెల్త్ టాపిక్. మీరు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, అది నొక్కేసి పక్కన బెల్ ఐకాన్ అయితే మేము పెట్టేటువంటి వీడియోలన్నిటి కూడా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఈ వీడియోని ఇంకా నచ్చితే లైక్ చేయండి. అలాగే మనం సైబర్ క్రైమ్కి సంబంధించి ఇలాంటి హెల్త్ టాపిక్ సంబంధించిన వీడియోలన్నీ కూడా దీంట్లో ఇస్తూ ఉంటాము. Thank you.